జనగామ జిల్లా జఫర్గఢ్ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులు, అలాగే ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చెక్కులు పంపిణీ చేస్తూ కళ్యాణ లక్ష్మి అప్లై చేయడానికి ఎవరికైనా డబ్బులు ఇచ్చారని లబ్ధిదారుని అడిగి తెలుసుకున్నారు. లబ్ధిదారుల్లో కొందరు ఇచ్చామని చెప్పడంతో ఎందుకు ఇచ్చారని అడగ్గా మాకు అప్లై చేసే విధానం తెలియదు కనుక పనిచేసి పెట్టమని 5,000 10,000 ఇచ్చామని తెలిపారు. దీంతో ఎవరికీ కూడా డబ్బులు ఇవ్వకూడదని లబ్ధిదారులకు ఎమ్మెల్యే సూచిస్తూ తీసుకున్న వారు ఎవరో ఆరా తీయమని అధికారులకు, పార్టీ ప్రతినిధులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
అందరి చేతిలో చెక్కులు పట్టుకోండి, అందరి చేతిలో చెక్కులు చూపించండి. దయచేసి ఇప్పుడు మండల్ సర్వశాఖ సమావేశము, మన వీడ్కోలు సభ ఉంటుంది. గౌరవ
M Sivakrishna, Suraram village. M Ganesh, Teegaram village.
ఇప్పటికే మీరు అక్కడ ఇక్కడ అప్పులు చేసే అవస్థలు పాలై ఉంటారు కాబట్టి వాళ్ళు చెక్లు ఇవ్వడానికి ప్రత్యేకంగా రావడం జరిగింది.
తర్వాత గోల కోతి అరుణ రండమ్మా రండి.
బిడ్డ పెళ్ళి ఎప్పుడే? 3 ఏళ్ళు అయింది.
దానికి బండి ప్లీజ్, దానికి బండి, దానికి బండి ప్లీజ్. కోతి అరుణ అటు అమ్మ, అటు. ములిగుంట్ల కవిత రండమ్మ. నడబాక భాగ్య చాగంటి నీరజ. తదుపరి తమ్మడిపల్లి జి శివరాత్రి మల్లమ్మ, పెద్దూరి శోభ, పెద్దూరి శోభ,
అమణ పెళ్ళిదా?
పెద్దూరి శోభ, వడ్లకొండ స్రవంతి సర్వతి, పెద్దూరి శోభ సార్.
నీ పేరు పద్మ అమ్మ? పట్టుకో అమ్మ, పట్టుకో
రంగు వైట్ల గీత,
పట్టుకో సుదర్శన్.
చిలువేరు సునీత, రాపాక సుజాత, రాపాక. తదుపరి కూనూరు విలేజ్ చిద్రాల రమాదేవి, ఎల్లందుల విజయ.